యో గీన మొగోడా, యో గీ గీ బక్క జడ్సన్ అన్న మొగోడు. బక్క జడ్సన్ అన్నను చూసి TRS లో ఎవరన్నా పార్టీ మారాలంటాడు అనుకుంటే సిగ్గు తెచ్చుకోరు. ఒకవేళ బక్క జడ్సన్ అన్న గనక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే బక్క జడ్సన్ అన్నకు TRS నుండి టికెట్ ఇయ్యరు, గెలుస్తాడు. చాలా కష్టపడతాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డాడు, అధికారం వచ్చినాక కూడా రేవంత్ రెడ్డిని ఆడుకుంటాడు, ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటాడు. ఈయనకి ఫోన్ ట్యాపింగ్ కేసులో సీఎం రేవంత్ చల్ నీ అమ్మ బాంబు పేల్చిండు పోరి. మొన్న రేవంత్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రి అయినాక రేవంత్ రెడ్డిని పొల్లు పొల్లు పెట్టిన మొట్టమొదటి వ్యక్తినే. ఫోన్ ట్యాపింగ్ కేసులో సీఎం రేవంత్ సీఎం ఓఎస్డి నాలుగు లక్షల సిమ్ కార్డులు కొన్నాడు. కానీ అమ్మ గిది మొగోని కథ అంటే గిటోంటోడు ఉండాలా బీఆర్ఎస్ లా, గిటోంటోని తీసుకోర్రి మొగోడే. చంద్రశేఖర్ రెడ్డి ఎప్పుడు రేవంత్ వెనకాలే ఉంటాడు. ఈ విషయం చెప్పినందుకే నాకు షోకాజ్ నోటీసులు. నేను పార్టీ వ్యతిరేక పనులు చేయలే. రేవంత్ మోడీని బడే బాయ్ అనడమే పార్టీ వ్యతిరేక చర్య. ట్యాపింగ్ తన మెడకు చుట్టుకుంటుందనే నాపై చర్యలు. కాంగ్రెస్ సీనియర్ నేత బక్క జడ్సన్ సంచలన ఆఫర్లు. నీకు ఇప్పుడు చెప్పారు రేవంత్ రెడ్డి గారు, బక్క జడ్సన్ గారి బక్క జడ్సన్ గారి ఆరోపణలు ఒకవేళ వాస్తవాలు లేకుంటే ఇప్పుడు చెప్పాలి నిజం నువ్వు. రేవంత్ రెడ్డి గారు మూడు నెలలు కాలేదు నువ్వు వచ్చి నాలుగు లక్షల సిమ్ కార్డులు తెచ్చుకొని ఫోన్ ట్యాపింగ్లు చేస్తానవా? వంద శాతం అందరి ఫోన్ ట్యాపింగ్ చేస్తాను. ఎందుకంటే మీ ఎడల ఒక్క మంచి కార్యం కూడా లేదు. మీ రాజకీయ భవిష్యత్తు అంతా నేరమయమే ఉన్నాయి, ఎక్కడ కూడా మీకు మంచి పేరు లేదు. బక్క జడిసేనా నిజంగా నువ్వు మోగోనివన్నా, నిక్కార్సైన నిక్కార్సైన మాదిగ బిడ్డ, అందుకే రాజకీయంగా నేను అణచివేస్తాను. మొన్న గాంధీ భవన్ దగ్గరికి పోయి ఎట్లా మాట్లాడిండు, సుక్కలు సుక్కలు చూపించిండు రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్కకు. భట్టి విక్రమార్క గారు మాల అయినా సిగ్గులేదు భట్టి విక్రమార్క గారికి. ఇట్లా బక్క జడ్సన్ చూసి సిగ్గు తెచ్చుకోండి. గాంధీ భవన్ దగ్గరికి పోయి రేవంత్ రెడ్డిని చూసే వేసిండ్రు, అరవై నాలుగు సీట్లు రేవంత్ రెడ్డిని చూసే ఇచ్చిండ్రు. ఆయన కన్నా మొగోడు ఎవరు లేడా ఇట్లే అన్నాడు. అక్కడ ఆశ్చర్యం అందరికీ. అదేంటని అంటే అవును కదా మరి, ఆయన ఒక్కడే పెద్ద లీడర్ కదా, సోనియా గాంధీ కాదు, రాహుల్ గాంధీ కాదు, ఎవ్వరు కాదు, ఆయన ముఖం చూసే వేసిండ్రు. అందుకే ఆ ఫ్లెక్సీలలో ఆ సోనియా గాంధీ ఫోటో ఉన్న ఆయనకు ఫోటో ఉంటుంది, మంత్రుల ఫోటోలు ఎవరే ఉండయి.
భట్టి విక్రమార్కకు సిగ్గులేదు, కింద కూర్చున్నావు అన్నాడు. నేనైతే తన్ని వచ్చేటోడిని, అక్కడ ఉన్న నలుగురిని తన్ని వచ్చేటోడిని అన్నాడు. గిట్టంటోడు ఉండాలి ఆ పార్టీలల్లా. చూసిన్లా, అధికారంలో లేకపోయినా పార్టీ మారలేదు కాంగ్రెస్. అధికారం వచ్చినాక కూడా కాంగ్రెస్ ఆడుకు ఆడుకుంటాడు, కాంగ్రెస్ లో అవినీతిని ఆడుకుంటాడు, కాంగ్రెస్ లో ఫోన్ ట్యాపింగ్ చేసేది అసలు రేవంత్ రెడ్డి అని చెప్తాడు. అసలు ఫోన్ ట్యాపింగ్ చేసేది రేవంత్ రెడ్డి రా, అసలు దొంగే రేవంత్ రెడ్డి రా అని చెప్తాడు. గింత ధైర్యం ఉన్నాడు ప్రజానాయకుడిగా పదవులకు అర్హుడు కాకపోతే ఎవడే? చలో ఆయన ఒకవేళ ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ చేసినా కూడా ఆయన ఓటు వేయవలసిందే. ఒకవేళ బీఆర్ఎస్ ఆలోచన చేసి ఇటువంటి లీడర్ని తీసుకోరి విలువ ఉంటుంది.